పెహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మీద ఎయిర్ స్ట్రైకులు చేయడం, పాకిస్తాను బోర్డర్లో కాల్పులు తెగబట్టడం, ఈ ఘర్షణ అంతా కూడా ముదిరి పాకిస్తాన్ ఈరోజు భారత్తో ప్రత్యక్ష యుద్ధానికి దిగుతుందని చెప్పి ప్రకటన చేసింది. ఈ అసలు అణుబాంబులు కూడా వేస్తామని చెప్పేసి ఎన్సీఏతో నవాజ్ షరీఫ్ సమావేశమయ్యారు. మొత్తం ఈ ఘర్షణ వెనక చైనా హస్తం ఉంది అని చెప్పేసి అనుమానిస్తున్నారు. నిన్న చైనాకి సంబంధించిన క్షిపణులు, టర్కీకి సంబంధించిన డ్రోన్లు భారత్ మీద దాడి చేశాయి. ఈ దాడి భారత్లో విధ్వంసం సృష్టించడానికి కాకుండా భారత్ యొక్క సైనిక పాటవాన్ని, సైనిక రహస్యాల్ని తెలుసుకోవడానికి జరిగినట్టుగా మన మిలిటరీ ప్రకటన తెలియజేస్తూ ఉంది. భారత్ ఈ మధ్యకాలంలో తన సైనిక పాటవాన్ని అత్యద్భుతంగా పెంచుకుంది. అది ఎంతవరకు ఆ సైనిక పాఠం ఉంది, దాని బలాబలాలు ఏంటి తెలుసుకోవాలనే కోణంలో ఈ యొక్క గూఢచర్యం లాగా ఈ దాడి జరిగిందని చెప్పేసి మన మిలిటరీ ప్రకటన తెలియజేస్తుంది. అసలు అమెరికా ఈ టారిఫ్ల వారులో చైనా బాగా వెనకబడిపోయింది. దాదాపు 45 లక్షల కోట్ల రూపాయల చిన్న చిన్న వస్తువులు, సరుకులన్నీ కూడా పోర్టులో నిలబడిపోవటం, తర్వాత ఏ దేశాల నుంచి మిగతా అన్ని దేశాలకు కూడా అమెరికా టారిఫ్ రిలీఫ్ ఇచ్చి ఒక చైనాకి మాత్రమే రిలీఫ్ ఇవ్వకుండా మిగతా అన్ని దేశాల కంటే అత్యధిక ఎక్కువ స్థాయిలో టారిఫ్లు విధించడం, ఆ తర్వాత అమెరికా, భారత్, రష్యా ఇవన్నీ కూడా ఒక కూటమిలాగా తయారవుతుందన్న వార్తలు రావడం, ఇవన్నిటి నేపథ్యంలో చైనా భారత్ని బలహీనపరచాలి అనే కోణంలో ఈ కార్యక్రమాన్ని వెనకుండి నడిపించినట్టుగా అనుమానిస్తున్నారు.